Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క రేషన్ కార్డుకి 3 సిలిండర్లు అయితే ఉచితంగా అయితే ఇవ్వబోతున్నారండి. అయితే ఈ పథకానికి సంబంధించి మన యొక్క ఏపీ ప్రభుత్వం అయితే డేట్స్ అయితే ఫిక్స్ చేశారు. అయితే మనకు ఏ తేదీన ఈ సిలిండర్లు ఇవ్వబోతున్నారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అయితే మీరు ఈ సిలిండర్లు తీసుకోవాలంటే తప్పనిసరిగా మీ యొక్క గ్యాస్ కనెక్షన్కి ఈ ఒకటి చేసుకోవాలి. ఒకవేళ మీరు ఈ ఒకటి చేసుకోకపోతే కనుక మీ యొక్క గ్యాస్ కనెక్షన్లు కూడా రద్దు అవుతుంది. అలాగే ఈ 3 సిలిండర్లు కూడా మీకు రావు. సో మీరు ఏమేమి ఒకటి చేసుకోవాలి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని తప్పనిసరిగా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక ఆ వివరాలకు వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు ప్రతి ఒక్క కుటుంబానికి 3 గ్యాస్ సిలిండర్లు అయితే ఇవ్వబోతున్నట్టుగా కూడా ప్రకటించారు ఎన్నికల ముందు. అయితే ఎన్నికల తర్వాత అనగా అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ 3 గ్యాస్ సిలిండర్లు అయితే ఉచితంగా అయితే ఇస్తామని చెప్పేసి పలుమార్లు అయితే ప్రకటించారు. అయితే ఈ ఉచిత గ్యాస్ సిలిండర్లు తీసుకోవాలంటే తప్పనిసరిగా మన యొక్క కేంద్రం పెట్టినటువంటి రూల్ను కూడా అయితే శిరసా వహించాల్సి అయితే ఉంటుంది. అయితే మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఏంటంటే గ్యాస్ సిలిండర్ కనెక్షన్లు కలిగి ఉన్న వాళ్ళందరూ ప్రతి ఒక్కరూ ఏంటంటే ఈ ఒకటనే చేసుకోవాలి. లేనట్లయితే కనుక మీ యొక్క గ్యాస్ కనెక్షన్ అనేది రద్దు చేస్తామని చెప్పేసి కూడా అప్డేట్ అనేది విడుదల చేశారు. అయితే మనకు గ్యాస్ కనెక్షన్ ఎందుకు రద్దు చేస్తున్నారు, మనం ఏమేం చేసుకోవాలి ఏంటి, దానికి సంబంధించి కూడా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అయితే మనకు ఇక్కడ దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్లో ఏమేమి ఇచ్చారు, దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అనేది క్లారిటీగా చదివి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. దీపావళి నుండి ఉచిత గ్యాస్ పథకము సీఎం చంద్రబాబు నాయుడు గారే స్వయంగా ప్రకటించారు. దీపావళి నుండి ఈ ఉచిత గ్యాస్ పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. రాష్ట్ర ప్రజలకు సీఎం చంద్రబాబు గుడ్ న్యూస్ చెప్పారు. దీపావళి నుండి ఉచిత గ్యాస్ పథకాన్ని అమలు చేస్తామని చెప్పేసి మన యొక్క ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. దీపావళి రోజున మొదటి సిలిండర్ను అందిస్తామని చెప్పేసి వెల్లడించారు. కాగా అధికారంలోకి వస్తే ఏటా 3 సిలిండర్లు ఫ్రీగా ఇస్తామని చెప్పేసి ఎన్నికల సమయంలో అయితే చంద్రబాబు ప్రకటించిన సంగతి తెలిసిందే. సో ఫ్రెండ్స్, చూసారు కదా, మనకు దీపావళి నాడు ఫస్ట్ సిలిండర్ అందరికీ ఫ్రీగా అయితే ఇవ్వబోతున్నారండి. అయితే ఈ ఫ్రీ సిలిండర్ అనేది మనకు దీపావళికి ఒకటి ఇస్తారు, మళ్ళీ 3 మంత్స్ తర్వాత మరొక సిలిండరు, ఇంకో 3 మంత్స్ తర్వాత మరొక సిలిండర్, అంటే సంవత్సరానికి 3 సిలిండర్లు అయితే ఇస్తారు. అయితే ఈ సిలిండర్లు పొందాలంటే తప్పనిసరిగా మీరు ఈకేవైసీ చేసుకోవాలి. గ్యాస్ కనెక్షన్లు కలిగి ఉన్న ప్రతి ఒక్కరూ ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకోవాలంటే ఇప్పుడు మీరు ప్రజెంట్ ఏదైతే గ్యాస్ కంపెనీ వాడుతున్నారో సిలిండరు, సో ఆ కంపెనీకి అంటే ఆ బ్రాంచ్కు వెళ్ళి సో అక్కడ మీరు ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకుంటేనే మీకు ఈ గ్యాస్ సిలిండర్ సంబంధించి మీకు రావడం అయితే జరుగుతుంది. అలాగే మీ యొక్క గ్యాస్ కనెక్షన్ కూడా అయితే సేఫ్గా అయితే ఉంటుంది. ఒకవేళ మీరు ఈకేవైసీ చేసుకోకపోతే కనుక మీ యొక్క గ్యాస్ కనెక్షన్ రద్దు అయితే ఇవన్నీ మీరు కోల్పోతారండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పనిసరిగా మన ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ మీకు వచ్చిన వెంటనే రాష్ట్ర ప్రభుత్వం నుండి తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.